Welcome to P M seven Media. ఒకప్పుడు తెలుగు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, లేడీ కమీడియన్గా బిజీ బిజీగా గడిపిన హేమ ఇప్పుడు నటనకు దూరంగా ఉన్నారు. ఒక సెక్షన్ ఆడియన్స్ చిన్నవారి నుంచి ఏడు పదుల వయసు వారి వరకు ఆమె కోసమే మూవీస్కి వెళ్ళిన వారు ఎందరో ఉన్నారు. బ్రహ్మానందం గారితో సమానంగా కామెడీ టైమింగ్ పెర్ఫెక్ట్గా చేయగల స్టామినా హేమ గారి సొంతం. అతడు, జులై లాంటి సినిమాలు ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకున్నాయి అంటే వీరిద్దరు కాంబో ఎంత పీక్స్లో కామెడీ పండించిందో చెప్పాల్సిన పని లేదు. ఇక హేమ గారి నటనలో చాలా ఈజ్ ఉంటుంది. స్క్రీన్పై ఆమె నటన చూస్తుంటే మన చుట్టూ ఉన్న పాత్రలాగా, మనకు బాగా పరిచయం ఉన్న వ్యక్తిలాగా అనిపిస్తుంది. ఇక ఆమె బిగ్ బాస్ వంటి టీవీ రియాలిటీ షోల్లోనూ ఎంతగా సందడి చేశారో ప్రేక్షకులు తెలుసు. తెలుగుతో పాటు హిందీ, తమిళ సినిమాల్లో మెరిసిన ఈ సీనియర్ స్టార్ ఇప్పుడు నటనకు గుడ్ బై చెప్పేసిందనే విషయం ప్రేక్షకులకు పెద్ద షాక్ అనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై మూడులో టీవీ నటిగా కెరీర్ ప్రారంభించిన హేమ అంచెలంచెలుగా ఎదిగి నటిగా ఇప్పటి వరకు సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సినిమాల్లో నటించింది. తెలుగుతో పాటు తమిళ, హిందీ చిత్రాల్లోనూ మెరిసి ప్రేక్షకులను ఆకట్టుకుంది. బిగ్ బాస్ వంటి ప్రముఖ రియాలిటీ షోల్లోనూ సందడి చేసింది. అందాల తార అనే కాంప్లిమెంట్ కేవలం హీరోయిన్లకే సొంతం. కానీ అందాల తారగా అటు ఇండస్ట్రీలోనూ ఇటు ప్రేక్షకుల్లోనూ గుర్తింపు తెచ్చుకున్న ఏకైక నటి హేమ. ఏ పాత్ర అయినా ఎంతో ఈజీగా, చలాకీగా చేయగల స్టామినా ఆమెది. తెరపై కేవలం ఆ పాత్రే మనకి కనిపించే విధంగా నటించడం ఆమెకే సొంతం. హేమ నటన మన పక్కింటి ఆమెను లేదా మన వీధిలో ఉండే ఆమెను గుర్తుకు తెస్తుంది. అయితే కొన్నాళ్ల క్రితం హేమ జీవితంలో జరిగిన ఓ ఘటన ఆమెకు మర్చిపోలేని బాధను కలిగించింది. ఆ మధ్య బెంగళూరులోని డ్రగ్ రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే డ్రగ్స్ కేసులో తాను నిర్దోషినని హేమ చెప్పుకొచ్చినా అప్పటికే ఆమెపై మీడియా కథనాలు ప్రసారం చేయటం, సోషల్ మీడియా ట్రోల్ చేస్తూ వీడియోలు పెట్టడం వల్ల హేమకు చాలా ఇబ్బంది కలిగిందనేది వాస్తవం. ఇదే నటి హేమకు అనుకోని షాక్. అయితే ప్రేక్షకుల్లో వన్నె తగ్గని నటి ఆమె. ప్రేక్షకుల్లో ఇప్పటికే ఆమెపై ఆదరణ అలాగే ఉంది. కొన్నాళ్ల క్రితం వరకు నటిగా బిజీగా గడిపిన హేమ గత నాలుగైదేళ్లుగా మాత్రం పెద్దగా సినిమాలు చేయలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో క్రేజీ అంకుల్స్ అనే సినిమాలో కనిపించిన హేమ ఈ ఏడాది రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమాలో ఓ చిన్న రోల్లో తలుక్కున మెరిసింది. ఆ తర్వాత మరే మూవీలో ఈ నటి కనిపించలేదు. తాజాగా హైదరాబాద్లోని ఓ షాప్ ఓపెనింగ్లో కనిపించిన హేమకు సినిమాలో ఎప్పుడు కనిపిస్తారు అనే ప్రశ్న ఎదురైంది. దానికి ఆమె, నేను సినిమాలో నటించడం మానేశాను, ఇప్పుడు లైఫ్లో చిల్ అవుతున్నాను, హ్యాపీగా ఉన్నాను, జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాను, పద్నాలుగేళ్లప్పటి నుంచి కష్టపడుతున్నాను, ఇంకా చాలా అనిపిస్తుంది. ఒకవేళ రాబోయే రోజుల్లో బోర్ కొట్టి యాక్ట్ చేయాలనిపిస్తే అప్పుడు సినిమాల సంగతి చూస్తా. ఇప్పటికైతే శివగామి లాంటి పాత్ర ఇచ్చినా సరే సినిమాలో నటించను అంటూ ఇంట్రెస్టింగ్గా కామెంట్స్ చేసింది. ప్రస్తుతం హేమ వ్యాఖ్యలు ఆమె అభిమానులు డిసప్పాయింట్ చేస్తున్నాయి.